ఏమైందిరా ఏంట్రా ఇంట్లో ఒక్క రూపాయి కూడా దోచుకోలేకపోతున్నాం ఇక్కడున్న వస్తువు అక్కడ ఉంటుంది నాకంతా వింతగా అనిపిస్తుందిరా అదృష్టంరా ఎవరికి నీకా ఏ కాదు ఆ గుడ్డు దాని రే దాని అదృష్టానికి ఈ వస్తువులు మాయమవడానికి సంబంధం ఏముందిరా సంబంధం ఉంది మన పెద్దవాళ్ళు అనేవారు గుర్తుందా ఎవరు మన పెద్దలా మన పెద్దలంటే మీ అయ్య మా అయ్య కాదు బే మన తాత ముత్తాతలు ఏంటి మన తాత ముత్తాతల ఒరే నేను చెప్పేదిను లేకపోతే నీ మూతు పగల కొడతా సరే చెప్పు మనుషుల్ని ఏదో ఒక పార్ట్ లేకుండా అవలక్షణాలతో పుట్టించాడంటే ఎగస్టో పవర్ ఉంటుందంట ఒరే మనసులో ఏదో ఒక పార్ట్ లేకుండా పుట్టడం ఎగ్జాంపుల్ ఈ ఇంట్లో తిరుగుతుందే ఆ గుడ్ లేకపోతే మన సాయిగా అంటే ఆ గుడ్డి దానికి మాయం చేసే పవర్స్ ఉన్నాయంటావా ఎగ్జాక్ట్లీ రా నువ్వు అబ్జర్వ్ చేసావా ఇక్కడ కనపడ్డా బీరువా అక్కడ కనపడదు నరెక్ట్గా డబ్బులు టైంకి కరెంట్ పో ఇలాంటివన్నీ కళ్ళు లేని దానికున్న పవర్స్ సోలే దొరుకుతుంది ఓహో అవునా రా అయితే పని చేద్దాం రా నేను నీ కళ్ళు పొడుస్తా నీకు పవర్స్ వస్తాయి ఆ గుడ్డి దాన్ని మాయం చేసాయి ఓకేనా మనకొస్తుంది ఇప్పుడు సైలెంట్కి ఎందుకుందాం ఓ డబ్స్ స్మాష్ చేద్దామా మనిద్దరం కలిసి టిక్ టాక్ చేసామనుకో తర్వాత టిక్ టాక్ చేయడానికి మనం ఉండం అది మనల్ని స్మాష్ చేసేస్తుంది సైలెంట్గా ఉండండి పొరపాటునది మన మాట విని రూంలోకి అనుకో